ప్రజాభవన్లో A P C M Chandrababu, Telangana C M Revanth Revanth Reddy భేటీ జరిగింది. గత నలభై ఐదు నిమిషాల పాటు జరిగిన సమావేశంలో రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న విభజన అంశాలపై లోతుగా చర్చించారు. ఐదు గ్రామాలను ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేసింది. విద్యుత్ బకాయిలపై ఏపీ ప్రస్తావించడంతో బకాయిలు చెల్లించేది లేదని తెలంగాణ తేల్చి చెప్పింది. ఏపీ ప్రభుత్వమే విద్యుత్ బకాయిలు పడ్డారని తెలంగాణ చెప్పడంతో విద్యుత్ బకాయి లెక్కలు సీఎంల ముందుంచారు ఇరు రాష్ట్రాల అధికారులు. విభజన చట్టంలో ఉన్న ఆస్తులు, అప్పులపై ఇద్దరు ముఖ్యమంత్రులు చర్చించారు. హైదరాబాద్లోని కొన్ని భవనాలు ఏపీకి ఇవ్వాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు కోరారు. హైదరాబాద్లో ఉన్న స్థిరాస్తులు మొత్తం తెలంగాణకు చెందుతాయని రేవంత్ రెడ్డి చెప్పారు. స్థిరాస్తులు ఏపీకి ఇవ్వటానికి సీఎం రేవంత్ రెడ్డి నిరాకరించారు. ఐదు గ్రామాల వ్యవహారంపై కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలని నిర్ణయించారు. సమస్యల పరిష్కారం కోసం రెండు కమిటీలు వేయాలని ఇద్దరు ముఖ్యమంత్రులు నిర్ణయించారు. మంత్రులతో ఒక కమిటీ, అధికారులతో మరో కమిటీ వేయనున్నారు. రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్ సమస్యలను పరిష్కరించుకునేందుకు ఉన్నత స్థాయి కమిటీ వేయాలని నిర్ణయించామన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ కమిటీలో ఏపీ నుంచి ముగ్గురు, తెలంగాణ నుంచి ముగ్గురు అధికారులు ఉంటారని అన్నారు. వీలైనంత త్వరగా కమిటీ సభ్యులను నిర్ణయిస్తామన్నారు. అధికారుల స్థాయిలో సమస్యలు పరిష్కారం కాకపోతే మంత్రులతో కమిటీ వేస్తామన్నారు.
అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో, అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా వారితో ఇంకొక త్రీ మెంబర్, ఈచ్ స్టేట్కి త్రీ మెంబర్స్ కలిపి ఒక కమిటీని వేసి కొద్ది రోజుల్లో, అంటే అనగా ఒక రెండు వారాల లోపల సమావేశమై సాధ్యమైనంత వరకు వాళ్ళ స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాల్ని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎతకడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని, ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలి. ఉన్నత స్థాయి అధికారులతో కూడిన